మోరంపూడి ఫ్లైఓవర్ వంతెన నిర్మాణం నాడు ఎన్డీఏ కూటమి హయాంలో ప్రారంభించగా మరో 2-3 నెలల్లో ఎన్డీఏ కూటమి హయాంలో ప్రారంభించుకోబోతున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక మాజీ ఎంపీ మోరంపూడి ఫ్లైఓవర్ విషయంలో చేసింది కేవలం గుమాస్తా పని మాత్రమేనని ఎద్దేవా చేశారు. దాదాపుగా పూర్తి కావచ్చిన మోరంపూడి ఫ్లైఓవర్ను శుక్రవారం ఆయన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, ఎన్హెచ్ఏఐ అధికారులు, ఇంజనీర్లు, కాంట్రాక్టర్లతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ 2014 నుంచి 19 వరకు ఎన్డీఏ అధికారంలో ఉందని, 2019లో ప్రభుత్వం మారిందన్నారు. అయితే అప్పటి ఎంపీ మాగంటి మురళీమోహన్ కృషి కారణంగానే మోరంపూడి ఫ్లైఓవర్ మంజూరైందన్నారు. దాని నిర్మాణానికి శంకుస్థాపన కూడా ఆయన హయాంలోనే జరిగిందన్నారు. అటు తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ హయాంలో వంతెన నిర్మాణానికి మళ్లీ శంకుస్థాపన చేయగా ఆ కార్యక్రమానికి హాజరైన నితిన్ గడ్కరీ కొత్త పని కాదు అనే ఉద్దేశంతో పూజలు చేశారని స్పష్టం చేశారు. అయితే నాడు గాల్లో నెగ్గిన స్థానిక మాజీ ఎంపీ మోరంపూడి ఫ్లైఓవర్ను తానే మంజూరు చేయించినట్టు తప్పుడు ప్రచారం చేసి ప్రజలను మభ్యపెట్టారని విమర్శించారు. అతని తప్పిదం వల్లే వంతెన నిర్మాణం చాలా ఆలస్యమైందన్నారు. ప్రస్తుతం ఇంజనీర్లు, అధికారులను అడగ్గా వాతావరణం అనుకూలిస్తే 2-3 నెలల్లో వంతెన ప్రారంభించవచ్చని అంటున్నారన్నారు. ప్రోటోకాల్ ప్రకారం ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, స్థానిక ఎమ్మెల్యేగా తాను, rural MLA Gorantla Buchaiah Chowdary, TDP, Janasena, BJP నాయకులు అందరూ ఉంటారు. అలాగే ఇక్కడ గుమాస్తా పనిచేసిన మాజీ ఎంపీని కూడా పిలుస్తామని చమత్కరించారు.
దేవుడు రాసిన స్క్రిప్ట్ని ఎవరో మార్చలేరు. ఆయన ఏది తలిస్తే అదే జరుగుతుంది. మనం వ్యవస్థలపైన ఎక్కువ కాదు, దేవుడు ఒక ఆలోచనని తిరగరాసే శక్తి మనకి లేదు. 2014 ఆనాటి కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన హయాంలో మొదలుపెట్టిన ఫ్లైఓవర్ ఇది. అప్పుడు ఎంపీగా మురళీమోహన్ గారు శాంక్షన్ చేయించిన ఫ్లైఓవర్ ఇది. 2014 నుంచి 19 ఉన్నాం. 19 ప్రభుత్వం మారింది, శిలా పథకం మారింది, వ్యవస్థలు మారినాయి, ఆలోచనలు మారినాయి, వాస్తవాలు బయటికి రానివ్వలా. ఎంతసేపు నెగ్గిన ఎంపీ ఉన్నాడు ఒక ఆయన, అతని పేరు ఇక్కడి నుంచి తక్కువ ప్రస్తావించాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే గాలిలో నెగ్గినోడు గురించి, గాలి వ్యక్తుల గురించి ఎక్కువ మాట్లాడే టైం మా దగ్గర లేదు. నెగ్గావు, తెచ్చింది నీ ముందున్న ఎంపీ గారు, నువ్వు ఒక ఎంపీగా నెగ్గున్నావు. పరస్పరం గౌరవం ఇచ్చుకొని ఇది అక్కడ జరిగింది, నేను దీన్ని పూర్తి చేసే బాధ్యత నాది అని అంటే ఒక గౌరవం. అలా కాకుండా నువ్వే తెచ్చినట్లు, నువ్వే దీన్ని శంకుస్థాపన చేసినట్లు ఒక తప్పుడు సంస్కృతిని శ్రీకారం చుట్టావు.
నితిన్ గడ్కరీ గారు వచ్చినప్పుడు కూడా ఈ ఫ్లైఓవర్ కొత్త పని కింద స్టార్ట్ చేయలేదు. ఆయన మొదలుపెట్టిన దాన్ని కొనసాగించే కార్యక్రమం కింద ఆయన వచ్చి మొదలుపెట్టారు. దాన్ని స్పష్టంగా కూడా రాయడం జరిగింది. మాకిచ్చిన ఇన్విటేషన్ కార్డులో కూడా దాన్ని స్పష్టంగా పొందపరచడం కూడా జరిగింది. కానీ ప్రజల్ని అదే పని మీద మోసం చేస్తూ, నేను తెచ్చాను మోరంపూడి ఫ్లైఓవరు, నేను తెచ్చాను, నేనే చేస్తున్నాను, నేనే పూర్తి చేస్తానని ప్రజల్ని మభ్యపెట్టిన విధానం ఎంత దారుణం అంటే, ప్రతిసారి ఫ్లైఓవర్ వర్క్ రివ్యూ అనడం, ఆ క్రేన్ ఎక్కేయడం పైకి, ఏదో ఈయన ఇంజనీర్ కింద క్యాప్ పెట్టేయడం, ఇలా ఏలెట్టి చూపించేయడం, ఎంత చూపించినా పని అయ్యేది కాదు. ఇక్కడ గత 5 సంవత్సరాలు పనిచేసిన ప్రాజెక్ట్ గుమస్తా అయిన మాజీ ఎంపీ, నా మీద పోటీ చేసిన ఎమ్మెల్యేకి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఓపెన్ చేయబోయేది ప్రోటోకాల్ తోటి పురంధేశ్వరి గారు, ఇక్కడ శాసనసభ్యులుగా నేనుంటాను, పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు ఉంటారు, జనసేన నాయకులు ఉంటారు, టీడీపీ బీజేపీ ముఖ్యమైన నాయకులు అందరి సమక్షంలో మూడే మూడు నెలల్లోనే కాలం అది వాతావరణం కూడా సహకరిస్తే 3 నెలల్లో పూర్తి చేసి మోరంపూడిని రాజమండ్రికి ఒక గిఫ్ట్గా ఇచ్చే కార్యక్రమం ఎన్డీఏ కూటమి చేస్తుందని మీడియా సాక్షిగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ చాలామంది ప్రాణాలు కోల్పోయారు. రోడ్ క్రాస్ చేస్తూ చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అన్నిటికి మించి ఈ ప్రాంతం మీరు చూసినట్లయితే గత 3 దఫాలుగా తెలుగుదేశం పార్టీ వాసిరెడ్డి కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ వస్తూ ఉన్నారు. మా పైన విపరీతమైన ప్రెషర్ ఉండేది. చనిపోయిన ప్రతిసారి ఆ కుటుంబం దానికి వెళ్తే ఆ గర్భశోక ఏంటన్నది ఆడవాళ్ళని చూస్తుంటే చాలా బాధ అనిపించేది. ఏదో చెయ్యాలని అప్పుడు లక్కీగా మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్నప్పుడు ఈ ప్రతిపాదన అన్నది పెట్టినప్పుడు ఆయన చాలా కష్టపడి 5 ఫ్లైఓవర్లు తీసుకొచ్చారు. తదుపరి మీకు తెలిసిన అంశమే, ప్రభుత్వం మారడం, వచ్చి రాని భాషలో ఏమడిగారో తెలియదు, మొత్తం 5 పోయినాయి.